కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తెర్నేకల్ దగ్గర మెయిన్ రోడ్డు పక్కన మంచి పౌష్టిక దానతో మేపిన పొట్టేళ్లను అమ్మబడును. లైవ్ కిలో నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. త్వరపడండి, మంచి తరుణం మించిన దొరకదు. సంప్రదించవలసిన ఫోన్ నంబర్లు తొమ్మిది ఒకటి ఆరు సున్నా ఆరు ఏడు సున్నా రెండు ఎనిమిది ఐదు, తొమ్మిది ఒకటి ఆరు సున్నా నాలుగు ఆరు మూడు సున్నా ఏడు నాలుగు.
తిండిసా. ఏ తోవు నుంచిది తోవు నుంచిది బోర్లు వేస్తుంది అది.
అన్నా, ఈ పొట్టేళ్ళ ఫారం ప్రకృతి పొట్టేళ్ళ ఫారం. ఇది దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా, తెర్నేకల్ గ్రామంలో ఉంది. ఈ పొట్టేళ్ళు కేజీ నాలుగు వందల యాభై లాకల ఇస్తున్నాము. ఎవరికైనా కావాలంటే చెప్పండి. ఈ ఒక్కటి ముప్పై కేజీల నుంచి నలభై, యాభై, యాభై కేజీల వరకు ఉన్నాయి. కేజీ నాలుగు వందల యాభై లెక్కల ఇస్తున్నాం అన్నమాట. ఒకవేళ హోల్సేల్ తీసుకుంటే దానికి తగ్గట్టు రేట్ తగ్గిస్తున్నాము. ఎవరికైనా కావాలంటే చెప్పండి. హోల్సేల్ కావాలంటే కానీ ఇస్తాం అన్నమాట. ఎక్కువ లాట్ లాట్ తీసుకున్నా కూడా తగ్గిస్తాము. ఎవరికైనా కావాలంటే చెప్పండి.